తిరుపతి డాక్టర్ గారు పిలవంగానే వచ్చినటువంటి డాక్టర్స్ అందరికీ కూడా, నా చిల్డ్రన్ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు World Cancer Day February fourth అందరికీ తెలిసిన విషయమే, అందుకే మనమంతా గ్యాదర్ అయ్యాము. క్యాన్సర్ అనగానే మనమంతా చాలా భయపడతాం కదా, భయపడాల్సిన అవసరం లేదు. చాలా అడ్వాన్స్డ్ థెరపీస్ వచ్చేసినాయి ఇప్పుడు. ఆ, ఇప్పుడు మామూలుగా మన ఇంట్లో పేరెంట్స్, మదర్, ఫాదర్ అంటే ఇంకా క్యాన్సర్ అంటే ఇద్దరు ఈక్వలే, మేల్ ఫీమేల్. మామూలుగా మా లేడీస్ అంటే బ్రెస్ట్ క్యాన్సరు, గర్భసంచి మూతి క్యాన్సర్ అనేది ఇప్పుడు బాగా ప్రబలుతుంది కాబట్టి దాని గురించి బాగా awareness central government, state government దీని మీద చాలా స్టడీస్ అవుతున్నాయి. బ్రెస్ట్ క్యాన్సర్ అంటే అద్దం ముందు నిలబడి రెండు చేతులు ఎత్తేసి ఎలా చూసుకోవాలి, ఆ, ఆ, ఇప్పుడు పక్కింటి ఆమెకి ఎవరికైనా క్యాన్సర్ వచ్చింది అనగానే బ్రెస్ట్ మాస్ వచ్చింది, ఆమెకి క్యాన్సర్ అయిందంట, హైదరాబాద్ వెళ్ళిందంట, అప్- అట్లాంటప్పుడే పేషెంట్స్ హాస్పిటల్స్కి వచ్చేసేసి హడావుడి చేస్తుంటారు. మామూలుగా ఎలా చెక్ చేసుకోవాలి అంటే అద్దం ముందు నిలబడి రెండు చేతులు పైకి ఎత్తేసి ఆ, ఇలా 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 చెక్ చేసుకోవాలి. ఇలా పట్టుకోకూడదు. ఇలా పట్టుకుంటే ఎక్కడైనా కూడా మజిల్ గట్టిగా ఉండి మాసులానే కనపడుతుంది. ఇలా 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 చేసుకోవాలి, ఇలా ఇలా చేసుకోవాలి. ఆ, ఏమైనా ముడతలు పడినటువంటి ఆరెంజ్ కలర్ ఏమైనా ప్యాచెస్ ఉన్నా కూడా, ఆ, అంటే నార్మల్ స్కిన్ కాదు, ఏమన్నా బ్లడ్ వెజల్స్ ఇట్లా బాగా ఉబ్బినట్టున్నా కూడా అవి క్యాన్సర్ సింటమ్స్. కానీ ప్రతి ఒక్క గడ్డ కూడా క్యాన్సర్ గడ్డ కాదు. ఆ, ఇట్లా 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 మూవ్ అవుతుంటే భయపడాల్సిన అవసరం లేదు. సడన్గా నొప్పి లేకుండా రాయిలాగా ఉంటాయి చూడండి, అవి క్యాన్సర్స్. ఒకప్పుడు fifty plus, sixty plus years వాళ్ళకి క్యాన్సర్స్ వచ్చాయి, ఇప్పుడు థర్టీ ప్లస్ నుంచే. ఎందుకంటే కేవలం స్ట్రెస్, స్కూల్ పిల్లలకు కూడా స్ట్రెస్ ఎక్కువైపోయింది. ఆటలు లేవు, పాటలు లేవు, శ్రీ చైతన్య, నారాయణ, చైనా బ్యాచ్లు కూర్చోబెట్టడం, రుబ్బడము, ఒకరికొకరు కాంపిటీషన్స్, సీట్లు రావాలి, సీట్లు రావంటే మా అప్పుడు ఎంతమంది హండ్రెడ్ మెంబర్స్ ఉంటే ఆడుతూ పాడుతూ చదివేవాళ్ళు తొంభై మంది ఉండేవాళ్ళు, పది మంది కష్టపడేవాళ్ళు. ఇప్పుడు ఏంది వంద మంది కష్టపడుతున్నారు. ఎందుకంటే కాంపిటీషన్ అవేర్నెస్ బాగా పెరిగిపోయింది. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది లైఫ్ కదా, ఎడ్యుకేషన్ లేనిది ఏం చేయలేము. ఆడపిల్లలకు మెయిన్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ బాగా పెరిగిపోయింది కాబట్టి బాగా స్ట్రెంత్ పెరిగిపోయింది. తర్వాత ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావాలి అని చెప్పేసి స్ట్రెస్ వల్ల మనకి, తర్వాత ఫుడ్ వండడం అనేది ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది. పేరెంట్స్ కూడా అమ్మ నాకు ఒక వెరైటీ కావాలంటే ఆ ఆ షాప్కి వెళ్ళి తెచ్చుకోపో, ఈ షాప్ నూడిల్స్ తెచ్చుకోపో ఈ రోజు అని మదరే డబ్బులు ఇచ్చేస్తుంది. జంక్ ఫుడ్ వాటిల్లో అంతా మయోనీస్ అనేసి కలర్ కలుపుతాడు కదా, కలర్ ఏది కలర్ ఉన్నా కూడా పీచు మిఠాయి అన్నీ కూడా మనం తినేవన్నీ కూడా కార్సినోజెనికే.